ఈవిడి చుట్టుపక్కల గ్రామాల్లో, కోరుకొండ గ్రామానికి సంబంధించిన చుట్టుపక్కల గ్రామాల్లో ఆవిడంతా ఆవిడ స్వతంత్రంగా తిరుగుతూ ఎంతోమంది మహిళలకి కుట్టు మిషన్ నేర్పి వాళ్ళందరూ కుట్టు మిషన్లు కొనుక్కుని వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడి బ్రతికేలాగా ఆవిడ ఎందుకు ఈ సంకల్పం కలిగిందమ్మా మీకు ఇలాగా?
ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నా మనం వంటకే పరిమితం అవ్వకూడదండి. వంట చెయ్యాలా, పిల్లల్ని చూసుకోవాలా, వాళ్ళ భవిష్యత్తు చూసుకుంటా మీలాంటి వాళ్ళ భవిష్యత్తు కూడా చూడాలని నా ఉద్దేశం కలిగిందండి. మా ఆయన గారు కూడా 10 మందికి చెప్తున్నానంటే ఏమన్నా
అంటే మీరు ఆధారం ఏంటి మీకు భోజనం అది అంటే మీకు ఎట్లాగా మీరు వ్యాపారం గట్టాన్ని చేస్తుంటారు? మీ ఆయన గారు ఏం చేస్తుంటారు?
పనిలోకి వెళ్తాను.
ఏం పని చేస్తుంటారు?
కూలి పని అండి, తాటి చెట్లకి వెళ్తాను.
మరి మీరు నేర్పినందుకైనా డబ్బులు తీసుకుంటారా?
వాళ్ళు ఇస్తారండి, కొద్దిగా ఇస్తారండి అంతే.
ఎంత ఇస్తాను? కానీ మీరంతా తిరిగి అన్ని గ్రామాల్లోని కుట్టు మిషన్లు నేర్పి ఎంతోమంది జీవితాలు స్థిరపడడానికి మీరు ఆధారపడ్డారు.
మన గంగారం మండలం మలిసాలండి, జిల్లాపాలెం
మీరు వెళ్తారమ్మా ఆ ఊరికి వెళ్తారా?
చెప్పేసి
వెళ్ళి చెప్పేసి వస్తారు. అయ్యప్ప అయ్యప్ప ఒక రూపు ఇచ్చి సర్టిఫికేట్ రాయించు. మీ పేరేంటమ్మా?
నా పేరు అనంతలక్ష్మి సత్యవతి బాగా
బక్కా అనంతలక్ష్మి సత్యవతి గారి పేరు మీద ఒక సర్టిఫికేట్ రాయండి. రాసి వారికి ఒక ఆ వరలక్ష్మీదేవి కరుణ కలిగిన వేరే విధంగా కలుగుతుందని చెప్పడానికి, అంటే కష్టపడ్డ వాళ్ళకి భగవంతుడు, మనం ఏమనుకుంటామంటే ఇంత కష్టపడుతున్నాం కదా మనకి భగవంతుడు ఏం చేయట్లేదని చెప్పి అనుకుంటాం.
సార్ని అలవాటు నాకు సార్ని.
చాలా తప్పమ్మా. కష్టపడ్డ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులనే విషయం మీకు తెలియట్లేదు. ఎవరైతే బాధలు పడుతుంటారో, భరించలేని వేదన పడుతుంటారో వాళ్ళే పరమాత్ముడికి అత్యంత ప్రీతిపాత్రులనే విషయం మీకు చాలామందికి తెలీదు. ఎందుకంటే మీ కర్మలు మీరు తీర్చుకుంటూ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. చాలామంది ఏమనుకుంటారంటే బాగా డబ్బున్న వాళ్ళు, విలాసవంతంగా బ్రతుకున్న వాళ్ళు అదృష్టవంతులు అనుకుంటారు. నిజానికి ఏమీ చేయక భగవంతుడిచ్చిన ధనాన్ని సరిగా వినియోగించకుండా స్వార్థానికి వాడుకుని ఆ ధనాన్ని కొడుకులకి కూతుడికి ఇచ్చేసి ఏ పుణ్యం కూడా అకౌంట్ లేకుండా చచ్చిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ మామూలుగానే పుడతారు. ఎవరైతే మన దగ్గర 10 రూపాయలు ఉంటే ఒక్క రూపాయి ఖర్చు పెడదామని చెప్పి అనుకుంటారో నిజానికి అంతే ఖర్చు పెట్టాలి. మన దగ్గర 10 రూపాయలు ఉంటే 10 రూపాయలకు దాన ధర్మాలు కూడా ఇవ్వకూడదు. అది ధర్మం ఒప్పుకోదు. ఏ ధర్మం, ఇస్లాం కానీ క్రైస్తవం కానీ ఏ ధర్మం కూడా ఒప్పుకోదు. మనం 10 రూపాయలు సంపాదించుకుంటే రూపాయి ఖర్చు పెట్టాలి, 9 ఉంచాలి. ఎందుకనంటే అది లక్ష్మీదేవి యొక్క ధర్మం. ఇలాగా చాలామంది చేసుకుంటారు. కానీ నిజానికి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళే అదృష్టవంతులు. ఈవిడ తన జీవితం అంతా కూడా 40 సంవత్సరాల నుంచి అన్ని మండలాలు తిరుగుతూ ఆవిడ చాలామందికి కుట్టు మిషన్ కుట్టడం నేర్పి వాళ్ళు తిరిగి బ్రతకడానికి ఆధారపడేలాగా ఎంతో కష్టపడ్డారు. మరి వరలక్ష్మీదేవి చూడదా?
వరలక్ష్మీదేవి ఈ విధంగానే చూస్తుంది కదా. సో మనం గౌరవించవలసిన స్త్రీమూర్తి. వారి భర్త కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు, అయినా వారు ఇచ్చింది ఇతోధికంగా తీసుకుంటూ సేవాధర్మాన్ని నమ్ముకున్నారు. ఇప్పుడు ఆవిడొచ్చి నేను సేవ చేస్తానని చెప్తే నేను నమ్ముతానో నమ్మనో తెలియదు, కానీ తులసి గారు కానీ అరుణ గారికి వీళ్ళందరూ కలిసి ఈవిడ చాలా గొప్ప సేవకురాలని చెప్తున్నారంటే ఎంతోమందికి నచ్చితే తప్ప అలా చెప్పరు. సో దానివల్ల నేను చాలా సంతోషపడి వారికి ప్రత్యేకించి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి వారికి వరలక్ష్మి కానుక సర్టిఫికెట్, పసుపు కుంకాలు అందజేయడం జరుగుతుంది. రా ఏ పరారు.